నాటుకోడి పులుసు, కువైట్లో నాటుకోడి పులుసు అనమాట ఇది. నేనైతే ఏం వదలనండి, అన్నీ తింటాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి గుడ్లు, ఎంత ఆత్రమో చూడండి. ముందు గుండెకాయలు కూర చేస్తారు నేను ముందు. దుర్గాకి అస్సలు బుర్రలేదు, ఎట్ట పడితే అట్లా పెడుతుంది. వాకిలికి ఆనుకొని కూర్చుంటే ఎవరైనా వాకిలు తీస్తే పడిపోతుంది కదా, చెప్తా వినదు. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? మనమంతా చంద్రబాబు నాయుడే, రెండు చేతులు రెండు ఏళ్ళు పెట్టుకుని ఇలా ఊపుతుంటాడు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసేయండి చూద్దాం. ఫస్ట్ గా ఇప్పు మన ఖజానా. ఏం మన వీడియో ఈరోజు?
చికెన్.
చికెన్ అట్టాంటి ఇట్టాంటి కోడి కాదు,
కోడి. అట్లాంటి ఆడదాన్ని కాదు.
అట్టగా అట్టాంటి ఇట్టాంటి ఆడదాన్ని కాదు కాదు ఇది అట్టాంటి ఇట్టాంటి ఇట్టాంటి కోడి కాదు. నేను చూడండి చూడండి, టన్ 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 టన్. ఇదిగోండి, దీన్ని పెద్ద కోడి అంటారండి. అంటే మన ఇంటికాడ నాటుకోళ్ళు ఉంటాయి చూడండి, అలాగా ఇవి ఎంత బాగుంది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాము. మేము ఎలా కట్ చేస్తామో చూపిస్తాం చూడండి. ఎందుకంటే ఇంటికాడ ఎవరైనా కట్ చేయిస్తేనే మనం చేసుకోవాలి ఇలాంటి కోళ్ళంతా. ఇక్కడ ఏం లేదనమాట, మేమే చేసుకోవాలి. మేము తెచ్చుకుంటే మేమే చేసుకోవాలి. మేము ఎలా కట్ చేస్తాను, దీనికోసం ఎన్ని తిప్పలు పడతాను, ఒకసారి చేపలు కడగడానికి ఎన్ని తిప్పలు పడినానో మీకు చూశారు కదా. అలానే దీన్ని ఎన్ని తిప్పలు పడతానో దీన్ని కోయడానికి వచ్చేసేయండి, చూసేద్దాం. గిన్నె తెచ్చినావా?
ఇదిగో చాలా.
అంత పెద్ద గిన్నె
పర్లేదులే.
నువ్వు వీడియో ఆన్ చెయ్యి, నువ్వు వచ్చేసే మన దగ్గరికి.
ఆన్ చేశాను చెప్పు.
ఇలా అండి కోడి
ఫోన్లే కొత్త కజ్జలు.
కొవ్వు చూడు, దీనికి ఎంత కొవ్వు ఉందో. గుడ్లు పెట్టే కోడి అంత ఇది, అందుకనే బాగా కాల్పిచ్చా. ఎంత బరువు ఉందో. ఇప్పుడు దీన్ని మేము కొయ్యాల. ఎలా కోయాలి చంద్రగా? పట్టుకో, కోస్తా నేను. అయి కాదు, ముందు కోయాల్సింది. అయితే ఎంత ఆత్రమో చూడండి. ముందు గుండెకాయలు కూర చేస్తారు నేను కూర్చొని. ముందు అవి కాదు, ఇది తీసేయాలన్నమాట. ఇలా తీస్తేనే తినడానికి బాగుంటాయి. పీక పట్టుకో చెప్తా ముందు పైకి.
కానీ కూర పట్టుకోలే.
ఆహా, పీక పట్టుకోవాలా.
పీక రెక్కట్టుకోనా?
ఇలా అండి చూడండి.
ఏ
ఏంది ఇది? ఓ వీటి తిండి చూడండి అసలు. ఉండు ఉండు పట్టుకో.
పీకి
కాదు పీక,
పీక కాడ తిండి.
నేనే పీక కోసేసా రెక్క కోయకుండా. ఇట్లా ఉంటుంది మాకు. ఏం చేద్దాం, చేతరాని వాళ్ళం కదా, ఎట్లా కొట్లా కొయ్యాలా.
వచ్చేసిందా?
పట్టుకో.
ఏంటంటే వేసారు పాపం.
మొక్కజొన్న గింజలు ఏముంటాయి? ఇది ఎప్పుడు మనం బిర్యానీ చేయలేం.
చేస్తావా?
వద్దు, ఉడకదు, బాగుండదంట. ఉడకదు కదా, మనం మామూలు కూర చేస్తేనే ఎంతో టైం పడుతుంది ఇది ఉడకడం.
పుంజిది కదా,
పుంజో పెట్టో ఇలా అండి.
పుంజు
ఒక సబ్బ కోసేసా చూడండి, మొత్తం అంతా.
పుంజు పుంజు పుంజుకి ఇదే ఉంటాయి.
కట్టుకో.
ఇంకా పడుతున్నాయి.
ఎంత ఆడ ఇరుగుతుంది చూద్దాం.
భలే తెగింది. గుడ్లు ఏడున్నాయమ్మా?
ఉండమే, ఎందుకు ఆత్రపడతావు? నేను కూడా నీ మాదిరే కదా, ఈయనే ఉండా.
ఇది
నువ్వు పెరకద్దు త్రొక్క.
వచ్చేసింది.
ఇదిగోండి రెండు కోళ్ళు. ఇప్పుడు రెండు కోళ్ళు.
కేజీ ఉంటుంది.
ఇది ఒక్కొక్క సబ్బు వచ్చేసి ఒక్కొక్క కేజీ వరకు ఉంది అనుకుంటున్నాను నేను. ఒక కేజీ ఏమే ఇంకా అటు ఇటుగా చాలానే ఉంది,
అట్టుకో.
చాలా ఉందన్నమాట. గుడ్లు ఉండాయా లేదా, గుడ్లు ఉండాయా లేదా అని అడుగుగా గుడ్లు ఉండాయండి. ఇంకా గుడ్లు తీద్దాం మేము బయటికి. మా అమ్మ భలే కోస్తుంది కోళ్ళు. అంటే మా నాయన ఎప్పుడన్నా లేడనుకో, అప్పుడు మా అమ్మ కోస్తుంది గుడ్లు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి గుడ్లు, కనపడుతున్నాయో లేదో మీకు.
కనపడతాయి బాగా.
ఇదిగోండి గుడ్ల సేరు, దీన్ని గుడ్ల సేరు అంటారు అనమాట. ఇంకా పోకుండా మట్టని గుడ్లు పెడుతుంది కదా.
మెత్తగా తీసింది. అయితే ఈ వాటర్ పోసే లేకపోతే ముందు అప్పుడు గుడ్లు తీసుకున్నాను. అట్టుకోనా?
ఇప్పుడు ఫ్రెష్గా కూర వండాలి నేను కోసి.
సేరు గుడ్లు ఏమది కదా.
దాన్ని పక్కన పెట్టేసి
గుడ్లు
గుడ్లు బై కడగాలి బాగా. మొక్కజొన్న గింజలన్నీ వీటికే ఉన్నాయి కదా.
దూరం కూర్చో దుర్గా. ఇంకా లేదు, నువ్వు కొంచెం ప్లేస్ లేదు చెప్తా కొంచెం, ఎందుకంటే తగిలినా మళ్ళీ ఇబ్బంది.
మెల్లిగా.
మెల్లిగా కొడతా. కండ ఉందంతా బాగా కోసేద్దాం.
ఏదో కొడతానని కొట్టలేకపో.
ఇదంతా మళ్ళా పట్టుకో, నుజ్జు నుజ్జు అయిపోతుంది కొడితే,
ఆల్రెడీ అయిపోయింది కూడా.
అందుకనే వీలైన కాడికి కోసేస్తే మళ్ళా మిగతాది ఎముకలు ఉంటే కనపడుతుంది. కొంచెం కదా, కొంచెం దెబ్బ పడితే ముక్క తెగిపోవాల, లేకపోతే నుజ్జు నుజ్జు అయిపోతుంది మళ్ళీ. మాంసం కొట్టిన ముఖమేనా మీకెట్ట? మనకేమో మాంసం కొట్టిన చేత, మనమేమో ఆ కోళ్ళే కోసుకుంటాం. కొంచెం లేట్ అవుతుంది, మొత్తం కొట్టేసిన తర్వాత చూపిస్తాను లేండి మీకు.
కొంటాం కదా.
ఇదే మాదిరే ప్రాసెస్. ఇవే అండి మేమైతే కొట్టిన ముక్కలు. ఇలా కూర అయితే వచ్చింది, చూస్తారు కదా అంత కూర. ఇంకా కోస్తుంది దుర్గా. ఇక్కడైతే గుడ్లు, కొంచెం తోలు, కొన్ని కాళ్ళు, కొంచెం కండ అంతా వేసాను అనమాట ఇప్పుడు కూర చేసుకోవటానికి. అలానే ఇది కోడి గుండెకాయి అది ఉంటుంది కదా, రాళ్ళ గుండెకాయి, ముక్కినకాయి, అవన్నీ ఇట్లా. ఇంక ఇవైతే కూర చేసేద్దాం, వచ్చేసేయండి. దుర్గా కోసేస్తుంది, కొంచెం ఉంది, నువ్వు కోసేసి తీసేయి, నేను ఈ కడిగేసి కూర చేసేస్తా.
అయిపోయిందిలే చేసి అయిపోయింది కదా ఇంకా.
నేను కూర చేసేస్తా, తొందరగా అయిపోతుంది. ముక్కలు అయితే కోసేసుకున్నాం కదా, వీటిని అయితే కూర చేసేసుకుంటాను. వీటిలోకైతే టమాటకాయ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, అల్లం తెల్లగడ్డ పేస్టు, ధనియాల పొడి, కొంచెం పెరుగు, చికెన్ మసాలా, మిరప్పొడి, ఇంకొంచెం మసాలాలు, అదే మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అవి కొంచెం గరం మసాలాలు అనమాట వేసేసి కూర చేసేసుకుందాం. పెనం పెట్టి నూనె అయితే ఒక్క చెంచా వేసుకున్నా, ఎక్కువ కాదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ చికెన్లో వచ్చేసి కొవ్వు అనేది ఎక్కువ ఉందన్నమాట. అందుకని కొంచెం అయితే చికెన్ వేసుకున్నా. పెనం అయితే కాలింది కాబట్టి నూనె అయితే వేసేసుకున్నా. ఇందులో అయితే గరం మసాలా దినుసులు అయితే వేసేద్దాం. గరం మసాలా దినుసులు అయితే వేసేసుకున్నా. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు అండ్ యాలక్కాయలు, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు రెండు వేసేస్తాను. బాగా వేగాలి కదా, వేసుకున్నాం.
బాగా ఇది కొంచెం వేగినాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి కదా, వేయించేసుకుందాం. అయితే చూడండి, ఈ గుడ్లు అయితే ఇప్పుడు వేయకూడదు, ఎందుకంటే ఇప్పుడు వేస్తే టప్పని పగులుతాయి. అందుకని ఈ గుండెకాయ గుడ్లు మాత్రం పక్కకు తీసి పెడుతున్నా. ఇవి మెత్తంది కదా, బజ్జి బజ్జిగా అయిపోకుండా ఉండడానికి. ఇంకా ఇవి మొత్తం వచ్చేసి ఇందులో వేసేసి, టమాటాలు ఇంకా వేయలా, మర్చిపోలా, నేనే వేయలా. దీన్ని కొంచెము ఇంకా ఉప్పు పసుపు వేసేసి బాగా వాడ్చుకోవాలి. ఎందుకు మే తలకాయ కాల్చలేదన్నమాట, అందుకని తలకాయ కాల్చుతున్నా.
అన్నా.
కాల్చుకొని తినేద్దామా?
వద్దులే అన్న వేసి కూరలు వేసినాడు.
కూరలో వేయాలా? నేనైతే ఏం వదలనండి, అన్నీ తింటాను. మొన్న ఈ మధ్యనే ఒకళ్ళు అన్నారు అనమాట, నువ్వు రాక్షస జాతికి సంబంధించిన దానివే, అన్నీ తింటావు అంట. అన్నీ తినబట్టే కదా ఎడకో ఇట్లా పని చేసేది, లేకుంటే ఎట్ట చేస్తాము? అస్సలు కొంచెం కూడా తెలివే లేదు ఇలా. కొంచెము ఉప్పు అంటే రుచికి తగ్గట్టు, కొంచెం అంటే కొంచెం కాదు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు. తలకాయ అయితే కాల్చి ఇక్కడ వేసాను చూడండి, ఇట్లా కాల్చి వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. అలానే కొంచెం పసుపు కూడా వేద్దాం. ఉప్పు పసుపు వేసి బాగా నూనె చూడండి ఎంత నూనె వచ్చిందో. ఇప్పుడు నేను కొంచెం కూడా వేయలా, ఒక చెంచా వేసినానేమో. ఇప్పుడు చూడండి ఎంత వచ్చిందో. ఇంతేనండి. ఈ కొవ్వు గుడ్ల కూర అంటేనే కొవ్వు ఉంటుంది కాబట్టి కొంచెం నూనె అనేది తక్కువ. గుండెకాయ కూడా వేసేసుకుంటున్నా, గుడ్ల సేర మాత్రం లేదు, గుండెకాయ మాత్రం వేసుకున్నా. గుండెకాయ తేమ తగిలితే గట్టి పడుతుంది కదా, కొంచెం తెగ తగిలితే, అందుకని దాన్ని అయితే వేసేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత గుడ్ల సేర కూడా వేద్దాం. గుడ్ల సేరు టమాటాలు ఇంకా వేయలేదు, వేసిన తర్వాత కలబెట్టకుండా మూత పెట్టేసుకుంటే 10 బాగా వేగింది చూడండి. గుడ్లు కూడా పగలకుండా బాగా ఉడికినాయి అస్తము. మనము ఇందులోకి టమాటాలు అయితే వేసేసుకుందామా? వేసుకుందామా దుర్గా? వద్దు దుర్గా చూడండి టమాటకాయలు వద్దంటుంది, అయినా సరే నేను వినను, ఏం లే ఉండు.
వేసుకుంటా. గుడ్డు తీసి గుడ్డు బయటెట్టి అప్పుడు తిప్పు.
ఇందులో వచ్చేసి ధనియాలు కొబ్బరి వేసి మిక్సీకి అయితే పట్టి పెట్టిన, ఎందుకంటే ధనియాల పొడి లేదు కాబట్టి నా దగ్గర, అందుకే మిక్సీకి వేసేసుకుంటున్నా.
అర చెంచా కారం వేసుకుంటున్నా. కారం నషాలానికి ఎక్కుతుంది అనమాట ఇది, దానివల్ల భయపడి కొంచెం అయితే వేసుకున్నా. అలానే చికెన్ మసాలా ఒక స్పూను చిన్నది, పెరుగు అంతే, ఇంకా లేదులేండి కొంచెమే ఉంది. అలా మొత్తం బాగా కలిపేసుకున్నాం దీన్ని. ముందైతే నేను ఇంతవరకు ఇంకా ఏమి వేయలే. నాటుకోళ్ళు పెరుగు కూడా వేస్తారంటారా? వేసుకోవచ్చు, బాగుంటుంది. పొడి కొంచెం లైట్గా అంతే. ఇంతే మసాలాలు, ఇంకేం వేయను. ఇది చాలా బాగుంటుంది.
అల్లం అల్లం తెల్లగడ్డ.
అన్నీ వేసా. అల్లం తెల్లగడ్డ ఫస్ట్లోనే వేసి గంట 2 గంటల పైనే పడుతుంది అనమాట. కాబట్టి ఇది ఎలా ఉంది అనేది మనకి ఇప్పుడు తెలీదు, కొంచెం ఉడికితే తెలుస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా సెగ్గొద్దుదాం, సరేనా? చూడండి ఇట్లా వేగింది. ఇంతవరకు ఇంకా నీళ్ళు ఏం వేయలా. ఇప్పుడు ముక్క ఉడకాలి కాబట్టి ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటాను. కొన్ని నీళ్ళు, మనకు కూర ఉడకాలి కాబట్టి. ఇది చాలాసేపు పడుతుంది ఉడకడానికి కూర. నూనె అబ్బా కొవ్వు ఎంత ఉందో దుర్గా, ఎక్కువ ఉంది కొవ్వు.
నూనె వేయకపోవడం మంచిది.
నాకెంత నీళ్ళు కావాలో అంతైతే వేసుకున్నాను అనమాట. కూర ఇలా ఉడుకుతుంది. నీళ్ళు అయితే కొన్ని వేసిన, ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము, వచ్చేస్తాం. కొంచెం కొత్తిమీర కూడా కలిపేసి ఇందులో తరిగేసి వేసేసుకుంటే సూపర్. నేనైతే ఎప్పుడు పెద్ద కోడి, దాన్ని పెద్ద కోడి అంటామన్నమాట. ఎందుకంటే అవి 4 కేజీలు 5 కేజీలు ఉంటుంది కాబట్టి దాన్ని పెద్ద కోడి అంటాము. అట్లా ఎప్పుడు తెప్పించుకున్నా కానీ నేనైతే చాలా వరకు ఫ్రై చేస్తాను. కాకపోతే ఈరోజు కొంచెం గుజ్జుగా కూర అయితే చేస్తున్నాను. ఎలా ఉంటుందో తెలియదు. నేనైతే ఎప్పుడు ఫ్రైయే, ఎప్పుడు చేసినా ఫ్రై. డబ్బులు కూడా చాలా ఎక్కువ అండి ఇది. అయినా తినాలి అనుకున్నప్పుడు తెచ్చుకోవాలి కాబట్టి చేసుకుంటామన్నమాట. వాళ్ళే తేవాలి, కువైట్ వాళ్ళే తేవాలి, మేము తినాలి అని ఏం లేదు. మేము కూడా తెచ్చుకుంటాము, చేసుకుంటాము. అలా చూడండి కూర ఎలా ఉడుకుతుందో, కొత్త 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 అని ఉడుకుతుంది. కుత్త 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 అని ఉడుకుతుంది అనమాట. అట్లా లాస్ట్ ఫైనల్ అటాక్ వచ్చేసి కొత్తిమీర కూడా జల్లేసుకున్నా. కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదే మన కూర, పెద్ద కోడి కూర. పెద్ద కోడి, నాటుకోడి, నాటుకోడి లాంటిది కానీ నాటుకోడి కాదు అది, అట్లాంటి కోడి అనమాట. గుడ్ల కోడి కూర అయితే చేసా. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందిలేండి. రండి తినేద్దరు వేడి వేడిగా పులుసు. కువైట్లో నాటుకోడి పులుసు అనమాట ఇది. ఏమో నీకే తెలియాల. చూసారు కదండి, ఇదే మన కూర, కువైట్లో నాటుకోడి కూర అనమాట. ఎలా ఉంది, బాగా చేశానా లేదా అనేది మీరే చెప్పాలా. వీడియో నచ్చుతుందని అనుకుంటా. మన వీడియో నచ్చితే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్.